హలో అండి, ఇంతకు ముందు అయితే ఫ్రంట్ బ్యాక్ బ్లౌజు చూపించాను కదా కుట్టడం. ఇప్పుడైతే లోతు తీసుకున్నాను. ఇలాగా లోతు తీసిన తర్వాత ఇలా ఒక టక్స్ పెట్టుకుంటే సరిపోయిద్ది. ఇంకా సెంటర్కి వచ్చేటట్టు ఇంకే భాగానికి ఆ భాగం వెనకకి వెనక ముందలకి ముందల భుజాలు జాయింట్ చేసుకొని ఇలా పెట్టేసుకొని ఎటుకట్టు కుట్టేసుకొని మళ్ళీ పైనుంచి ఒక లైన్ వేసేసుకుంటే సరిపోయిద్ది. ఇంకా అంతేను. ఇప్పుడు మిషన్ కుట్టాలంటే అందరికీ టేపు మార్కింగ్లు ఇవన్నీ కొంతమందికి తెలియకపోవచ్చు కదా. అందరు చదివిన వాళ్ళే ఉండరు కదా, చదవని వాళ్ళు కూడా ఉండొచ్చు. నాలాగ ఎవరైనా చదువురాని వాళ్ళ కోసం ఇలాగనమాట. చదువు వచ్చిన వాళ్ళైతే టేపుకు కొలతలు పెట్టుకొని కుట్టేసుకుంటారు. ఇప్పుడు మొత్తమే జీరో, అస్సలు చదవని వాళ్ళకి ఉపయోగపడుతుందని నాకు తెలిసినంత వరకు ఏదో చెప్తున్నాను. ఇంకా ఇలాగా డబల్ ఫోల్డ్ చేసుకొని వేసుకుంటాను నేనైతే. పైపింగు సింగిల్ క్లాత్ మీద నేనైతే వేయను, నాకెందుకో ఇలాగే అలవాటయింది. ఇంకా ఒక సైడ్ మడిచేసుకుంటే సరిపోయిద్ది, మధ్యలో దారం పెట్టేసి అంత ఈజీగా అయిపోయిద్ది. ఇంకా నేను కూడా ఇలాగే నేర్చుకున్నాను అప్పుడు స్టార్టింగ్లో కూడా ఈ పద్ధతే నాకు కూడా బాగా అనిపించింది. ఇలా కుట్టేసుకొని మొత్తానికి టక్స్ పెట్టేసుకుంటాను, అక్కడక్కడ కట్ చేసుకొని. ఇంకా మొత్తం రౌండ్ నీట్గా వచ్చిద్ది అప్పుడు. ఇంకా అప్పుడు మనం వన్ సైడ్ మలిచేసుకొని కుట్టుకొని దాని పక్కనే మళ్ళీ ఒక కుట్టేసుకుంటే సరిపోయిద్ది. అంతే ఈజీగా. వీడియో నచ్చితే చిన్న లైక్.